గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్ అండి,
హాయ్,
ఆంధ్రాలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మీ ఓటు ఎవరికి?
నేను ఖచ్చితంగా మన బ్రహ్మారెడ్డి గారికి మా ఊరు తరపున ఎమ్మెల్యే టీడీపీకి, మాచర్ల మాది, టీడీపీకే వేయాలనుకుంటున్నాను.
ఏ ఊరు? ఓకే, ఎందుకని
టీడీపీ తరపు నుంచి చాలా మంచి పనులు మా ఊరు వైపు నుంచి వస్తున్నాయండి. మాచర్లో వైసీపీ కార్యక్రమం తరపున అసలు ఏం జరగట్లేదు, చాలా విధ్వంసాలు జరుగుతున్నాయి. అది బయట ఎవరికి తెలియట్లేదు. మొన్న కూడా చాలా రీసెంట్గానే గొడవలు జరిగి తలలు వలగ కొట్టుకునేంత జరిగింది.
అంటే why not 175 అని అంటున్నారు కదా జగన్ గారు, అన్ని వస్తాయి అసలు సీట్లు?
అంత రావనుకుంటున్నానండి నేను. ఈసారి ఖచ్చితంగా టీడీపీ వస్తుందను.
టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అంతేనా?
అంతే,
సీఎం ఎవరు అవుతారు అనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ గారా లేకపోతే చంద్రబాబు గారా?
చంద్రబాబు గారే అవుతారండి. చంద్రబాబు గారు
అంటే చాలా మంది జన సైనికులు అయితే 2.5 years ఖచ్చితంగా సీట్ షేరింగ్ ఉండాలి అని అంటున్నారు కదా, మీరేమంటారు?
నేను చెప్పలేను, నాకు పార్టీ గురించి అంత ఏం తెలియదు.
అంటే ఓకే, మీ ఊర్లో వైసీపీ వచ్చినప్పటి నుంచి ఎంత డెవలప్మెంట్ జరిగింది?
అసలు మా ఊర్లో వైసీపీ వచ్చిన దగ్గర నుంచి ఇప్పటికీ వైసీపీ మా ఊర్లో 20 సంవత్సరాల నుంచి ఉందండి. 20 సంవత్సరాల నుంచి వైసీపీ ఉంది. ఎటువంటి డెవలప్మెంట్ లేదు మా ఊర్లో. లాస్ట్ 4 టైమ్స్ నుంచి ఎమ్మెల్యే వైసీపీగానే ఉన్నారు. ఇప్పుడు కొత్తగా బ్రహ్మారెడ్డి గారు టీడీపీ నుంచి నించున్నారు. ఆయనే ధైర్యంగా ఖచ్చితంగా ఆయన బాగు చేస్తారని మాకు నమ్మకం ఉంది. అందుకనే ఆయనకే ఓటేయాలనుకుంటున్నాను.
Okay, thank you bro.
Thank you.
ఏపీయా టిఎస్ఆ?
మేము టీఎస్, మనోళ్ళు AP.
ఇదే. Okay, AP.
AP sir, ప్రస్తుతానికి ఫస్ట్ ఏపీ గురించి మాట్లాడదాం, ఆంధ్రప్రదేశ్ గారి గురించి.
మీకు ఓపిక ఉందా? మస్తు మాట్లాడతారు.
హ్యాపీగా ఇగో మీరు గంటలు మాట్లాడినా ఇబ్బంది లేదు. ఓకే, ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం రాబోతుంది? ఎలక్షన్స్ వస్తున్నాయి కదా,
జగన్.
జగన్ గారు ఎందుకు?
ఎందుకంటే మా కులం కాబట్టి.
అంటే okay, no issue, no issue, no issue కాదు, నో ఇష్యూ. కులాన్ని చూసి ఓటు వేస్తున్నారా అంటే అలా వేస్తారా?
అవును,
అంటే అభివృద్ధిని చూసి వేయట్లేదు,
అందరూ లేదండి, అభివృద్ధిని చూసి కూడా వేస్తారు, కాకపోతే కులాన్ని చూసి కూడా వేస్తారు.
కులాన్ని చూసి కూడా వేస్తారు. అంటే ఏ అభివృద్ధి చేశారని ఓటు వేయడానికి జగన్ గారికి?
స్కూల్స్ నాడు నేడు స్కూల్స్ బాగా చేశాడుగా.
అందరూ కమ్యూనిటీని చూసే వేయరు కదా, వేరే క్యాస్ట్ వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు వేయడానికి కారణం ఏంటి అని వేరు.
వేరు వేరు వేరుగా వాళ్ళు.
అంటే ఓన్లీ రెడ్డి కమ్యూనిటీ మాత్రమే వేస్తే గెలిచేస్తారా?
గెలవడు, గెలవడు, గెలవాలని నేను కోరుకుంటున్నాను అన్న. అంటే గెలవడు,
గెలుస్తారా అసలు ఏపీలో ఈసారి? అది చెప్పండి పోనీ, మీ ఓటు ఓకే, ఈసారి గెలుస్తాడా?
గెలవచ్చు, గెలవడు, గెలవకపోవచ్చు.
గెలవడు. అంటే టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి వస్తుందా?
వస్తుంది, రావచ్చు.
రావచ్చు. ఎందుకు
ఎందుకంటే ఈయనకి వేయరు కదా ఓట్లు, మేము వేసామంత మాత్రం అందరూ వేయరు కదా,
అంటే వేయట్లేదంటే అభివృద్ధి జరగనట్టే కదా లెక్క, కరెక్టే కదా.
చేయలేదు. అవును అవును, కరెక్ట్.
అంటే
ఏమంటే అన్ని కాదు, ఎంత మామూలు పాపం. మళ్ళీ నేనే చెప్పి ఇదంతా ఎందుకు, నాకు బాధ కదా, నేను బాగాలేదని నేను చెప్పలేను కదా, అందుకని చెప్తున్నా. వేయకపోవచ్చు, వేరు.
మీరు ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఎవరు రాబోతున్నారు అధికారంలోకి?
టీడీపీ, జనసేన, బీజేపీ రావాలని అనుకుంటున్నాం.
ఎందుకు?
ఎందుకంటే మా సైడు ఆంధ్రప్రదేశ్ సైడ్ అసలు డెవలప్మెంట్ ఏం లేదు, ఏం కనపడట్లేదు. ఎందుకంటే ఎవరి స్టూడెంట్ అంటే ఆంధ్ర నుంచి తెలంగాణ, చెన్నైయో బెంగళూరు వెళ్ళాల్సి వస్తుంది. ఒక్క డెవలప్మెంట్ IT company లేదు ప్రజెంట్. ఈ ఎన్ని స్కామ్లు అంటే ఈ తల్లుల అకౌంట్లో మనీ వేయడం ఇది ఒక స్కాము. ఎందుకంటే నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ ఉన్నప్పుడు తల్లుల అకౌంట్లో మనీ వేస్తానని చెప్పి 10,000 ఆపేశాడు. అది నాకు బర్డెన్ అయింది. ఇంట్లో మేము అడిగి కనుక్కోవాల్సి వచ్చింది. ఇక మేము సర్టిఫికేట్లు మేము తెచ్చుకోవాలంటే 10,000 మేము కట్టుకున్నాం మా చేతిలో అయ్యి. దానివల్ల చాలా స్టూడెంట్స్ అనేది బీటెక్ వాళ్ళు అయితే 40,000
Why not 175 అని అంటున్నారు కదా, గెలిచే అవకాశం ఉన్నదా?
అస్సలు లేదు,
అసలు లేదు. ఎన్ని సీట్లు రావచ్చు వైఎస్ఆర్సీపీకి?
హార్డ్లీ 40-45
అంతే
వస్తుండు. అది పవన్ కళ్యాణ్ మీద వంగా గీత అంట, లోకేష్ మీద లేడీ.
That is politics. అదే పాలిటిక్స్. ఏ అట్లా నువ్వెందుకు అనుకుంటే డర్టీ పాలిటిక్స్ అని?
ఇప్పుడు ఏంటంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇలా క్యాండిడేట్లు ఇచ్చి వాళ్ళని తీసుకురావాలి. ఎందుకంటే మనం రెడీస్ కాదు, మొత్తం మనం వాళ్ళకి సీట్లు కేటాయిస్తున్నాం, వాళ్ళని తీసుకొని వస్తే బాగుంటుంది అని చెప్పి ఏమన్నా ప్లానింగా
కాదు. ఒక మేము వైరల్ అవుతుంది, నా ఎస్టీ, నా ఎస్సీ, నా బీసీ అని ఒక మీమ్ వైరల్ అవుతుంది కదా. కానీ మంత్రివర్గంలో దాదాపు రెడ్డి కమ్యూనిటీకే ఎక్కువ ఇచ్చారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
100కి 99.9% రెడ్డీసే ఉండరు,
మీరేమంటారు కదా?
అవును, ఒప్పుకున్నా.
అది ఏమన్నా న్యాయమేనా అని చాలా మంది అంటున్నారు కదా, నిజమేనా?
చాలా మంది అది నిజమే.
కాదు, ఈసారి వీళ్ళు ఒకవేళ కూటమే వచ్చింది, బీజేపీ జనసేన టీడీపీ కూటమే వచ్చింది, వాళ్ళు కూడా ఇదే పరిస్థితిలో ఉంటే
ఈ పరిస్థితిలో ఉండరు అని చెప్పి నాకు మోస్ట్లీ. ఎందుకంటే జనసేన అనేది పాలిటిక్స్ బాగున్నాయి, వాళ్ళ ఆదేశాలు నిర్ణయాలు అన్నీ క్లారిటీగా ఉన్నాయి. ఎందుకంటే జనసేన, బీజేపీ, ఈ టీడీపీ కలిస్తే బాగానే ఉంటుంది, రాజకీయం బాగుంటుంది, పరిపాలన బాగుంటుంది. మాకు ముందు మెయిన్ క్యాపిటల్ లేదు.
స్పెషల్ స్టేటస్ రానప్పుడు రెండు పాచిపోయిన లడ్డూలు ఇచ్చినారు అని తిట్టిన వాళ్ళే ఇప్పుడు మళ్ళా కలిసి పోటీ చేస్తున్నారు. దాని మీద మీ ఒపీనియన్?
ఈసారి కన్ఫామ్గా మాకు స్పెషల్ స్టేటస్ అయితే వస్తుంది. బీజేపీ, టీడీపీ, జనసేన
మొదటిసారే ఇవ్వని వాళ్ళు రెండోసారి ఎలా నమ్మారు?
ఈసారి వస్తుంది, కన్ఫామ్ వస్తుంది ఈసారి.
కన్ఫామ్ ఒకళ్ళు రాకపోతే?
ఇప్పుడు 5 ఇయర్స్ పాలనలో ఉండి ఏం తెచ్చాడు? స్పెషల్ స్టేటస్ లేదు, క్యాపిటల్స్ లేదు. ఏమన్నా మాట్లాడితే 3 క్యాపిటల్స్ వైజాగ్ చేస్తా అంటాడు, కొంతసేపు అది చేస్తాను, కొంతసేపు ఇది కర్నూలు అంటాడు, కొంతసేపు కడప అంటాడు, ఏమంటాడో అర్థం కావట్లేదు. అదే కాక షర్మిల మళ్ళీ మళ్ళీ వచ్చి తిరుపతిని చేస్తా అంటుండు, ఈ తిరుపతిని చేస్తా అంటుంది. అసలు ఆంధ్ర జనాలు ఏం చేస్తుండ్రు నాకేం అర్థం కావట్లే.
Thank you, thank you bro, thank you bro, thank you so much.
Thank you.
Thank you.
మీరు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ?
ఓకే, ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీ ఓటు ఎవరికి?
ఫస్ట్ నుంచి నేను తెలంగాణలో ఉంటున్నాను, అక్కడ ఓటు
అంటే అక్కడ ఓటు లేదంటున్నా, ఎవరికి వేస్తున్నారు?
ఉంది. Suspense brother.
Okay, YCP వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఏమన్నా అభివృద్ధి జరిగిందా లేదా? చాలా మందిలో ఉన్న క్వశ్చన్ ఇది.
అభివృద్ధి అనేది ఎలా జరుగుతుందంటే పల్లెటూర్లు ఉన్నాయి అనుకోండి, పల్లెటూరులో ఉన్న ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళ బాగా ఉపయోగపడుతున్నాయి తను పెట్టిన స్కీమ్స్ అన్ని. సిటీ వాళ్ళకంటే కొద్దిగా డిఫరెన్స్గా ఉంటుంది. పల్లెటూరులో ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటారు, వ్యవసాయంతో పాటు తను పెట్టిన నవరత్నాలు ఉన్నాయి కదా, అవి బాగా హెల్ప్ అవుతుంది పల్లెటూరు వాళ్ళకి. సిటీ వాళ్ళకంటే కొద్దిగా ఏమవుతుందంటే డిపెండింగ్ ఆన్ సీన్స్ బట్టి కొంతమందికి వస్తుంది, కొంతమంది రావట్లేదు. దానివల్ల కొంతమంది సిటీలో వాళ్ళు ప్రాబ్లం పడుతున్నారు.
అంటే చాలా మంది ఆరోపించేది ఏంటంటే ఖర్చు ఎంత పెడుతున్నారో ఆదాయం కూడా అంతే ఉండాలి, డెవలప్మెంట్ ఇవ్వడమే కాదు సంపాదించడం కూడా తెలియాలి అని అంటున్నారు కదా. ఒక్క ఇండస్ట్రీ కూడా తీసుకురాలేదు దాదాపు, అంటే లాస్ట్ గవర్నమెంట్ ఉన్న ఇదిలో చాలా చాలా చేయట్లేదు అని అంటున్నారు. దీని మీద మీ ఒపీనియన్?
సార్, ఇండస్ట్రీ అనేది నేను ఇక్కడ ఉంటున్నా కాబట్టి అక్కడ ఉంచి అంత నాకు అంత ఐడియా లేదు. ఫస్ట్ నుంచి డెవలప్మెంట్ అనేది చేస్తున్నారు అంటే ఏంది, డెవలప్మెంట్ జరుగుతుంది, బట్ ఏంది మీడియాస్లో అన్ని చోట్ల జరగట్లేదని చెబుతున్నారు. ఒకటి అనేది గవర్నమెంట్ అన్నది ఉంది, అది వాళ్ళు ఫామ్ చేస్తుంటే ఎక్కడోసారి డెవలప్ చేస్తుంటారు. బట్ ఏంది మీడియాస్ కొన్ని ఉంటాయి కదా, డిపెండింగ్ ఎవరికి నచ్చింది వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇంకా
ఇప్పుడు బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి పోటీ చేస్తున్నాయి, దాని మీద మీ opinion?
BJP, TDP, sir Janasena plus అదే తెలుగుదేశం కలిపి పోటీ చేస్తున్నారు. బీజేపీ అనేది లేదు, బట్ ట్రోల్స్ వస్తున్నాయి.
లేదు లేదు, ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది పొత్తు.
యాక్చువల్లీ
నిన్న మీటింగ్ కూడా జరిగింది.
నేను అది చూడలేదు.
ఓకే, నిన్న మీటింగ్ జరిగింది. ఒకవేళ కలిసి పోటీ చేస్తున్నారు కదా, ఇప్పుడు మీ ఒపీనియన్ ఏంటి? గెలిచే అవకాశాలు ఉన్నాయా?
గెలిచే అవకాశాలు అంటే ఏంటంటే ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉంటారు, ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉంటారు. వీళ్ళిద్దరు ఎక్కువ ఉన్నారనుకోండి పర్సంటేజ్లో, ఒకవేళ అది డౌన్ కావచ్చు. ఒకవేళ వీళ్ళిద్దరు తక్కువ ఉందనుకోండి వైసీపీ గెలవచ్చు. అండ్ ప్రజెంట్ లీడింగ్లో ఉంది, వైసీపీ లీడింగ్లో ఉంది, వైసీపీ గెలవచ్చు. ఎందుకంటే ప్రజెంట్ రూలింగ్ పార్టీ, దాన్ని బట్టి మనం చెప్పలేము. ఇంకా సార్ ఒకటి పల్లెటూరులో వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది. సిటీ కంపేర్ విత్ సిటీస్, పల్లెటూరులో వ్యవసాయం అంత చేస్తాం, పల్లెటూరు వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది. సిటీ అనేది డిపెండింగ్ ఆన్.
అంటే సొంత చెల్లె లేకపోతే సొంత తల్లే వ్యతిరేకంగా ఉన్నారు జగన్ గారికి అని చాలా మంది ఒపీనియన్, మీరేమంటారు?
సార్ ఇలా అంటున్నారు కదా, రేపు పొద్దున ఒక పదవి ఇస్తానంటే షర్మిల గారు రారా?
అంటే ఖచ్చితంగా ఇప్పుడు అదే చెప్తున్నాను, ఇస్తారు కాబట్టి ఆయన ఆశ చూపించి అందరిని ఇట్లానే లాక్కుంటున్నారు అని కూడా ఆరోపణ ఉంది. మీరు
ఇప్పుడు ఒక ఇంట్లోనే మనకే అందరికి పట్టలేదు. వాళ్ళు పెద్ద పెద్దోళ్ళు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటుందో తెలియదు. బయట ఒకలాగా ఉంటారు, లోపల ఒకలాగా ఉంటారు. ఒకవేళ పదవి ఇస్తాను వస్తానంటే ఇంకేం చేయలేం కదా. ఇంతకుముందు కొన్ని రాజకీయాలు అన్ని కొమ్మక్కాయ ఉన్నాయి. తెలుగు ఇంతకుముందు కాంగ్రెస్ వైసీపీ కలిసి ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ సపరేట్ గా పార్టీ పెట్టుకుంది, అదే వైసీపీ సపరేట్ పార్టీ పెట్టుకుంది. అప్పుడు అందరు కలిసి ఉన్నారు, ఇప్పుడు చీలారు, రేపు పొద్దున కలుస్తారు. అందరూ ఒక ఫ్యామిలీ ఉన్న వాళ్ళు అందరూ కలిసే ఉంటారు. బయట జనాభాని అంత వాళ్ళు అలా చేరి అలా చేశారనుకోండి, బయట జనాభాకి ఏమవుతుంది, బ్యాడ్ అవ్వచ్చు. రేపు పొద్దున వాళ్ళందరూ ఒకటే అవుతారు. మనమే
వైసీపీ చావు రాజకీయాలు ఎక్కువ చేస్తుంది. పోయినసారి మార్చిలో బాబాయ్, ఈసారి గీతాంజలి అనే ఒక వ్యక్తి ఆమె. దీని మీద మీ ఒపీనియన్?
ఒకటి బ్రదర్, అదన్నీ టీవీలో చదువుతుంది, మనం ఏం చెప్పలేం కదా. నేను చూడలేదు కదా, మనం చూడలేదు కదా, అది మనం చూడలేదు కదా. అలా ఎక్కడ జరగదు. మన బయట ప్రచారం ఇంకా అలా జరుగుతుంది అంతే.
Okay, thank you, thank you.
Thank you.
ఆంధ్రాలో ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీ ఓటు ఎవరికి?
మాది జగన్ గారు.
జగన్ గారికి. ఎందుకు?
ఆయన సంక్షేమ పథకాలు అన్నీ కొద్దిగా బాగున్నాయి కాబట్టి ఆయనకే వేస్తాం.
మీరు తీసుకుంటున్నారా అన్ని?
తీసుకున్నాం.
ఏ ఊరన్నా మీది?
మాది శ్రీకాకుళం.
ఈసారి అన్ని 175 సీట్లలో కలిసి ఖచ్చితంగా గెలిచేస్తారా జగన్ గారు?
అన్నీ అయితే రావు కానీ అధికారంలో మాత్రం వస్తారు కంపల్సరీ.
తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వాళ్ళు రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తారు అని అంటున్నారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
మరి ఆ 5 years ఎలా అయ్యింది ఇప్పుడు? అది ఫ్యామిలీ గొడవలు ఎక్కడ ఉంటాయి అవి.
అంటే ఫ్యామిలీని రాజకీయం చేసింది వాళ్ళ ఫ్యామిలీయే కదా.
ఫ్యామిలీ న్యాయం చేయలేదు ఎవరికి తెలుసు? న్యాయం చేయలేదని ఎవరికైనా తెలుసా? పత్రికలే చూస్తున్నాం, వాళ్ళకాలకి మేము చూసామా మనము?
అంటే స్వయంగా బయటకు వచ్చే షర్మిల గారు ఆరోపిస్తున్నారు.
వాళ్ళకాలకి ఏవో ఉన్నాయి. అనిల్ బ్రదర్ కూడా ఏదో చీటింగ్ కేసులో ఉన్నాడని అంటున్నారు, మరి దానికేమంటారు?
అంటే ఫ్యామిలీ
ఏదో వ్యాపారంలో ఇరుక్కున్నాడు, దానివల్ల ఇదయ్యింది అని అంటున్నారు. మరి మీరు దానికి
అంటే న్యాయం చేసుంటే ఎందుకు వచ్చింది బయటికి?
ఏమో మరి ఆ కేసు ఎలా ఉందో ఏమో మరి ఆయన తెలియాలి కదా మనకు.
అయితే ఈసారి ఖచ్చితంగా జగనే అంటారు.
జగన్
అంటే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కలిసి వస్తున్నారు, దీని మీద
కలిసి వచ్చిన ఎన్ని పార్టీలు వచ్చినా జగన్ ఇచ్చేయలేదు, గ్యారెంటీ జగన్ గారు.
ఖచ్చితంగా జగన్ గారే అంటారు. Thank you అన్న. ఏపీ టీఎస్ అండి?
ఏపీ.
ఏపీ. ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం వస్తే మంచిగా ఉంటుంది?
మంచి చేసేవాళ్ళు ఎవరు వచ్చినా పర్లేదన్న.
అంటే మీరు ఎవరు వస్తే బాగుంది అనుకుంటున్నారు?
మంచి చేసేవాళ్ళు ఎవరు వచ్చినా పర్లేదన్న.
మీ ఓటు ఎవరికి?
నా ఓటు అయితే పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారికి. అంటే బీజేపీ, టీడీపీ, జనసేన కూటమికి?
లేదు, నాకు పవన్ కళ్యాణ్ అంటే అభిమానం, నేను పవన్ కళ్యాణ్ కాదు.
ఓన్లీ పవన్ కళ్యాణ్ గారిని చూసి వేస్తున్నారు అంతేనా?
అంతే, నాకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం.
అంటే చంద్రబాబు నాయుడే సీఎంగా ఉంటారు, ఓ సీట్ షేరింగ్ ఇవ్వట్లేదు.
అవన్నీ తెలియదు అన్న, అవన్నీ
ఒక అంటే చాలా మంది జన సైనికులు భావన ఏంటంటే 2.5 సంవత్సరం చంద్రబాబు గారు, 2.5 సంవత్సరం పవన్ కళ్యాణ్ గారు ఉండాలి అనుకుంటున్నారు. కరెక్టా?
అవన్నీ చెప్పలేను కానీ అన్న, నాకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం అంతే.